విశాఖ నగరానికి చెందిన విశ్రాంత ఆదాయ పన్నుల శాఖ అధికారి, వనవాసి కళ్యాణాశ్రమం సంస్థ పూర్వ కోశాధికారి ముత్య సుబ్రహ్మణ్యం దంపతులు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు సమీపం కొరంజిగూడ గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆలయంలో రామపరివారం పేరుతో ఆంజనేయ సమేత సీతారామ లక్ష్మణ విగ్రహాల ప్రతిష్ఠ చేసి తొలి పూజ చేశారు. పురోహితులు తుమరాడ కామేశ్వరరావు మంత్ర పఠనంతో వైభవోపేతంగా విగ్రహ ప్రతిష్ఠ ఉత్సవాన్ని నిర్వహించారు. కాగా ఈ రామ పరివారం విగ్రహాలను ఆదాయపు పన్ను శాఖాధికారి వెంట్రాప్రగడ నాగ సూర్యారావు, విజయలక్ష్మి దంపతులు వితరణ చేయడమే కాకుండా పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. వనవాసి కళ్యాణాశ్రమం ప్రతినిధి అద్దేపల్లి నాగేశ్వరరావు, హైకోర్టు అడ్వకేట్ ఉమామహేశ్వరరావు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్య సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఇది తాను చేస్తున్న 47వ విగ్రహ ప్రతిష్ఠ అని, ఈ సదావకాశాన్ని కల్పించిన వనవాసి కళ్యాణాశ్రమం సంస్థకు, గ్రామస్తులకు కూడా కృతజ్ఞతలు తెలిపారు.
విశాఖ కేంద్రంగా ఉంటూ వనవాసి కళ్యాణాశ్రమం ప్రాంత నగరీయ ప్రముఖంగా ఉంటున్నాను. వనవాసి కళ్యాణాశ్రమం 1952లో జష్పూర్ కేంద్రంగా ప్రారంభించడం జరిగింది. అతిథిగా చెప్పినట్టు మన రాష్ట్రంలో 1978లో కొయ్యేడ శ్రీధర్జీ తను ఎంతో వ్యయ ప్రయాసాలు వచ్చి ఇక్కడ మఠం కేంద్రంగా వనవాసి కళ్యాణాశ్రమం స్థాపించారు. ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము గిరిజనులలో సర్వాంగీణ వికాసం తీసుకురావాలన్నటువంటి దీనితో ఈ యొక్క సంస్థ ప్రారంభించడం జరిగింది. దీనిలో మనము మూడు విషయాలు మనము ఇది పెడతాం: సంఘటన శ్రేణి, జాగరణ శ్రేణి, సేవా శ్రేణి. సేవా శ్రేణిలో మనము దాదాపు 4 ప్రకల్పాలు ఉంటాయి. వైద్యము, విద్య ఇవన్నీ కూడా సేవా ప్రకల్పంలోకి వస్తాయి. అలానే సంఘటన శ్రేణిలో నగరీయ కార్యము, మహిళా కార్యము, యువ కార్యము, క్రీడా కార్యము, ఈ నాలుగు కలిపి సంఘటనా శ్రేణి కింద. జాగరణ శ్రేణి కింద గిరిజన వికాసము, విద్య వీటన్నింటినీ కూడా మనము జరుపుతూ ఉంటాం. మన రాష్ట్రంలో దాదాపు 120 ఏకోపాధ్యాయ పాఠశాలలు నడుపుతున్నాము. నియమితంగా ప్రతి నెల 2 సార్లు మఠం కేంద్రంగా వైద్య ఇది ప్రకల్పం నడుపుతున్నాం. ఇది కాకుండా మొత్తం రాష్ట్రంలో దాదాపు 20 చోట్ల మనము మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తున్నాం. ప్రతి నెల వాళ్ళకి వైద్యంతో పాటు మందులు ఇవన్నీ కూడా అందజేయడం జరుగుతుంది.
శ్రీ ముత్యాల సుబ్రహ్మణ్యం గారు గత 3 దశాబ్దాలుగా మా కుటుంబానికి పరిచయం, సన్నిహితులు. వారు ఈ కార్యక్రమం గురించి చెప్పినప్పుడు నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలి, నాకు అవకాశం కలిగించాలని రామచంద్రమూర్తిని ప్రార్థిస్తే ఈ రోజు కొరంజిగూడ గ్రామంలో శ్రీ రామచంద్రమూర్తి ప్రతిష్ఠ చేసే అవకాశం రాములు వారు కల్పించారు. ఇందుకు శ్రీ సుబ్రహ్మణ్యం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కొరంజిగూడ గ్రామస్తులందరూ చాలా అదృష్టవంతులు. రామచంద్రమూర్తి సీతా లక్ష్మణ హనుమ సమేతులై ఈ గ్రామంలో ఈ రోజు నుంచి నివసిస్తారు. వారికి రక్షణగా ఉంటారు. వారికి నిత్యం ధూపదీప నైవేద్య కార్యక్రమాలు చేస్తూ, భజన కార్యక్రమాలు చేస్తూ శ్రీ రామచంద్రమూర్తిని మీరందరూ సేవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాకు ఈ అవకాశం ఇచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడానికి మీరు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నా పేరు ముత్య సుబ్రహ్మణ్యం. నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాను. వనవాసి కళ్యాణాశ్రమంలో 15 ఏళ్ళు రాష్ట్ర కోశాధ్యక్ష అంటే ట్రెజరర్ అంటారు, అది చేశాను. ప్రస్తుతం విశ్రామంలో ఉన్నాము. అయినా కానీ సేవ చేయాలని అన్నారు. అందుకని ఈ ప్రతిష్టాపన కార్యక్రమం నాకు అప్పచెప్పారు. ఇది నా 47వ ప్రతిష్ట. దేవుడు నాకు ఆయురారోగ్యాలు ఇచ్చి మరి ఇంకా సేవ చేయడానికి ఇస్తారని దేవుడిని చూస్తూ మీ అందరికీ నమస్కారం.